హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చేసి మనకు ఇక్కడ చార్నగర్ దగ్గరలో ఇక్కడ కేశంపేట రోడా, Keshampet road bypass కొంచెం ముందుకు రాగానే ఒక వైన్స్ కనిపిస్తే వైన్స్ ముంగల ఇక్కడ కొంచెం ముందుకు వస్తే ఇక్కడ డైరీ ఫామ్ ఉంటుంది వచ్చేసి.
Keshampet road, Tejasri dairy farm,
ఇక్కడ చెప్పానా ఇది ఏ ఊరన్నా? ఇది Shadnagar.
Shadnagar, Keshampet road,
ఇప్పుడు మీ Shadnagar నుంచి ఇక్కడ మీ డైరీ ఫామ్ ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది?
హాఫ్ కిలోమీటర్ ఉండదు.
హాఫ్ కిలోమీటర్స్ వచ్చేసి మనకి ఇప్పుడు అంటే మీ తాన వారానికి వారానికి ఎన్ని ఆవులు వస్తాయన్నా?
వారానికి ముప్పై నలభై ఆవులు వస్తాయి.
ముప్పై నలభై. ఇప్పుడు ముప్పై ఆవులు వస్తాయి కదా మనకి. మీ తాన పాలు ఎంత వరకు ఉంటాయి? రే రేటు ఎంత?
పది నుంచి పన్నెండు పదమూడు ఇచ్చే వరకు ఉంటాయి.
ఓకే, ప పది నుంచి పన్నెండు పదమూడు దాకా ఇచ్చే వరకు ఉంటాయి. ఇప్పుడు మనకు రేట్ అన్నా?
రేటు లక్ష నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై, ఎనభై నుంచి కూడా ఉంటాయి. ఆవును బట్టి రేటు.
ఓకే, ఆవును బట్టి అంటే ఏ వారం ఎట్లా ఎలాంటి ఆవులు వస్తాయో తెలియదు కానీ ఎనభై నుంచి ఒక లక్ష యాభై వరకు ఆవులు ఉంటాయి మీ తాన వచ్చేసి.
ఏ క్వాలిటీ కావాలన్నా దొరుకుతాయి.
ఓకే, ఏ క్లారిటీ కావాలి అంటే తరపులు దొరుకుతాయా?
అన్ని రెండు ఇతర ఫస్ట్ తరపులు కూడా దొరుకుతాయి.
ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ వారం ఎన్ని వచ్చినాయి ఆవులు?
ఈ వారం పదహారు వచ్చినాయి.
పదహారా? ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, ఈ వారం అయితే పదహారు ఆవులు అయితే వచ్చినాయన్నమాట. మనకు ఆ పదహారు ఆవులు ఏమేమి రేట్లు ఉన్నాయో ఒక్కసారి అన్నమాటలు కనుక్కుందాము రండి. ఫ్రెండ్స్ ఈ రోడ్ అయితే చార్నగర్, ఆ రోడ్ అయితే కేశంపేట రోడ్ అనమాట. మనకు వచ్చేసి ఇక్కడ కేశంపేట రోడ్ చక్కగా పోతుంటే మనకు ఆల్రెడీ ఇక్కడ రోడ్డుకి అయితే ఇక్కడ చూసినారు కదా, ఇక్కడ ఉల్టాగా కనిపిస్తుంది పేరు అయితే. ఈ డైరీ ఫామ్ అయితే కనిపిస్తే ఒక వైన్స్ కనిపిస్తే ఎవరు ఇక్కడ మనకి చార్నగర్కి వెళ్ళి కేశంపేట రోడ్కు బైపాస్ దాటి కొంచెం ముందుకు వస్తే వైన్స్ కనిపిస్తుంది. వైన్స్ కనిపించిన తర్వాత ఇక్కడ రోడ్డుకే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది డైరీ ఫామ్ అయితే. చూసినారు కదా, మనం లోపలికి అయితే వెళ్ళిపోదాం, అన్నీ చూపిస్తారండి. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి చాలా ఆవులు ఉన్నాయన్నమాట. పదహారు ఆవులు అయితే మొత్తం గత పదహారు ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మనకు వచ్చేసి ఇప్పుడు పశ్చావు దగ్గరికి వచ్చినాము. మనం మన నీ పశ్చావు కథ చెప్పనా?
లక్ష ముప్పై వేలు ఉన్నాయి.
లక్ష ముప్పై
లక్ష ముప్పై పైపు తీరాదు.
లక్ష ముప్పై వేలు. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మన తాన ఇప్పుడు ఇప్పుడు ఈ ఆవు ఎంతవరకు ఇస్తారు పాలు?
పదమూడు పన్నెండు ఇస్తుంది జున్నుపాలు ఇప్పుడు.
ఓకే, ఇప్పుడు అంటే ఎప్పుడు ఏంది?
ఇది రెండు రోజులే
ఎన్ని రెండు రోజులు అవుతుంది. దూడ ఆడదున్నా మొగదున్నా?
ఆరుది
ఆడదూడ. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మనకి ఇది వచ్చేసి లక్ష ముప్పయా? ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, మనకు లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారు అనమాట. అన్న అయితే ఇక్కడ ఈయన అయితే అంటే నైట్ టూ టూ డేస్ రెండు రోజులు అవుతుందా?
రెండు రోజులు అయిపోయింది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు రోజులు అయితే అవుతుందంట. అంటే పొద్దుగాల పాలు ఉంటారు కదా, ఎన్ని ఇచ్చింది?
పొద్దుగాల వెళ్ళాము, ఇందాక కూడా వెండేసినాం.
ఎన్ని ఇచ్చింది?
పొద్దున ఎనిమిదిన్నర తొమ్మిది లీటర్లు, ఇప్పుడు ఏడు ఎనిమిది లీటర్లు ఇప్పుడు జున్నుపాలే ఉన్నాయి.
ఓకే, అంటే రెండు ఒక్క రోజు కలిపి ఎన్ని ఇస్తుంది?
ఈ పంచపాలు అయితే రోజుకి ఇరవై నాలుగు ఇరవై ఐదు లీటర్లు అవుతాయి.
ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తానికైతే ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నాము. అది మొత్తానికైతే ఇక్కడ ఇరవై మూడు చీరలు ఇస్తుందా ఒక రోజు కలిసి? ఇరవై మూడు చీరలు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, మొత్తానికైతే ఇప్పుడు పన్నెండు పన్నెండు అన్నాడు కదా, మొత్తం ఇరవై నాలుగు చీరలు అయితే ఇచ్చింది అనమాట. చూసినారా, ఒక లక్ష ముప్పై వేలు అంట. మనం ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ మనం సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం రండి. అన్న సెకండ్ హాఫ్ HF అవేనా?
చెప్పు అది చెప్పు
ఫస్ట్ హాఫ్ కూడా హెచ్ఎఫ్? ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి మొత్తం అయితే HF ఆవులో ఉందన్నమాట. ఇప్పుడు నాకైతే సెకండ్ హాఫ్ రేట్ చెప్ప, దీని కథ చెప్పు.
ఒక లక్ష నలభై వేలు.
ఒక లక్ష నలభై. ఇప్పుడు వచ్చేసి మనకి ఇప్పుడు ఇది ఈనిందా?
ఇది జున్నుపాలే ఉన్నాయి.
ఓకే, జున్నుపాలు మనకి ఎప్పుడు ఈనిందన్న ఇది?
ఇది రెండు రోజులు అవుతుంది.
రెండు మూడు రోజులు వచ్చేసి కొంచెం అక్కడ అల్లి అన్న.
ఒక లక్ష ఎంత చెప్తావన్నా?
ఒక లక్ష ముప్పై ఐదు.
ఒక లక్ష ముప్పై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట. మనకు పాలన్నీ ఇస్తున్నానా
జున్ను పాలు ఏడున్నర ఎనిమిది ఉన్నాయి.
ఒక పూటకి? ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, ఏడున్నర ఎనిమిది లీటర్లు, ఎనిమిది ఎనిమిది అయితే పదహారు లీటర్లు అయితే ఇస్తాయి అనమాట మనకి. ఇది కూడా
జున్ను పాలే ఉన్నాయి. మంచి పాలు అయితే పది పైన ఇస్తాయి.
పది పది. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, జున్ను పాలు ఇప్పుడు ఫస్ట్ టైం అయితే ఎనిమిది ఇస్తుంది అనమాట. మనకు మంచి పాలు అయితే పది పది లీటర్లు కూడా ఇస్తుంది అంట. మనకు చూసినారా సెకండ్ హాఫ్ క్లారిటీ కూడా ఈ విధంగా ఉందన్నమాట. ఒక లక్ష ముప్పై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట. తగ్గుతాగా ఇక్కడికి వస్తే కొంచెం తగ్గుతా అంటే ఫ్రెండ్స్ మనకు చూసినారు కదా మొత్తానికి అయితే రెండవ అయితే ఈ దీని కథ అయితే ఈ విధంగా ఉందన్నమాట.
ఇలా తగ్గుతుంది.
మనకు త్రాడావ డేట్కి అయితే వెళ్ళిపోతాం రండి. త్రాడవ కథ చెప్పనా?
ఒక లక్ష ఇరవై ఐదు వేలు ఇది.
ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, ఒక లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నాను అనమాట.
చూడు ఇది
మనకి ఇది అంటే ఈనిందా?
నీళ్ళలేదు లాభం. చూడు
ఓకే, అంటే ఈనాడానికి ఉందన్నమాట. ఇంకెంత టైం పడుతుందన్నా?
ఇరవై వారం రూపాయల.
వారం లోపల. ఇప్పుడు వచ్చేసి దీని రేట్ ఏం చెప్తున్నా?
ఒక లక్ష ఇరవై ఐదు వేలు ఇది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, ఒక లక్ష ఇరవై ఐదు వేలు. అంటే ఇక్కడ పాలు చెప్పిరానా?
పాలు వస్తాయి ఇక్కడ పది పైన ఇస్తుంది. గిన్నె ఉంది, గిన్నె ఉంది.
పది పదా? ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు పది పది అయితే పాలు అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే రేట్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. చూసిన ఆవు క్లారిటీ చూడండి, ఆ మూడు ఆవు క్లారిటీ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇక్కడ ఒక లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట.
ఇంకా
ఇక నాలుగు నాలుగో ఆవు దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం రండి. ఫ్రెండ్స్ నాలుగవ డేట్కి అయితే వచ్చేసి అనమాట. మనకు వచ్చేసి దీని కథ చెప్పనా?
ఒక లక్ష ఇరవై రెండు వేలు.
ఒక లక్ష ఇరవై రెండు వేలు. మనకు వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది చెప్పిన రేట్ అయితే ఏం కాదు. మనకు వచ్చేసి ఇక్కడ కొంచెం కూర్చొని మాట్లాడితే అటు ఇటు ఐదు వేలు తగ్గుతావా? ఐదు వేలు కూడా తగ్గుతా అంట మనకు వచ్చేసి దీనికి.
ఈనింది ఇది.
ఓకే, ఇప్పుడు ఎన్ని పాలని ఇస్తుంది ఇది?
ఎనిమిదిన్నర తొమ్మిది ఉన్నాయి జున్నుపాలు.
ఇప్పుడు దున్ని పాలు అయితే ఎనిమిదిన్నర తొమ్మిది లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. మనకు వచ్చేసి ఇప్పుడు ఇది కూడా HF అనమాట.
అన్ని జున్నుపాల మీదే ఉన్నాయి.
ఓకే, అది ఈనిందా?
ఈనింది ఆడదూడ
దీని దూడలు ఆడదునా? దీని దూడలని ఎక్కడున్నానా?
అదే ఒకటి ముంగల్.
అక్కడ లోపల అయితే కొట్టంలో ఉన్నాయంట. మనకు వచ్చేసి ఇక్కడ చూసినారు కదా, నాలుగవ కథ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఒక్కసారి అయితే మనకు చూడొచ్చు. మనకు వచ్చేసి వారానికి అయితే మనకు ముప్పై ఆవుల దాకా ఇక్కడ అయితే లోడ్ అయితే దిగుతాయంట. చూసినారు కదా ఫ్రెండ్స్, చూసినారు కదా మొత్తానికి అయితే ఐదవ డేట్కి అయితే వచ్చేసింది అనమాట. మనకు వచ్చేసి దీని కథ చెప్పనా?
లక్ష నలభై వేలు ఇది.
లక్ష నలభై వచ్చేసి ఇప్పుడు దీని ఇప్పుడు ఇవన్నీ చెప్పినావు కదా, ఈతలు ఏమి ఈతలు చెప్పినా?
రెండు ఈతలు మూడు ఈతలే.
అంతే, రెండు ఈతలు మూడు ఈతలు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, రెండు ఈతలు మూడు ఈతలేనట. ఇప్పుడు వచ్చేసి ఒక లక్ష ఒక లక్ష నలభై వేలు అయితే చెప్తారు అనమాట.
నలభై వేలు.
మనకు చూస్తున్నారు కదా మొత్తానికి అయితే ఇది ఈనిందా?
ఈనింది పది పది ఇస్తుంది.
ఈయనది పది పది ఇస్తుంది. మనకు వచ్చేసి ఆరుదున్నా మోదున్నా?
ఆడది ఎన్ని ఆరుదూడలే ఉన్నాయి.
ఆరుది. చూస్తే ఓకే, మనకు చూస్తారు కదా ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఒక లక్ష ఇంత మొత్తానికి అయితే ఇక్కడ ఫస్ట్ అయితే చెప్పారు కదా అంతే అనమాట. మనకు చూస్తున్నారు కదా పాలు అయితే ఇక్కడ పది పది ఉన్నాయంట. మనకు ఈయన అంటే ఈయన ఎన్ని రోజులు అవుతుందన్నా?
ఇది ఆరు రోజులు అవుతుంది.
ఆరు రోజులు, వారం రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా మొత్తానికి అయితే ఐదవ అయితే ఈ విధంగా ఉందన్నమాట. అన్ని ఆవులు అయితే ఈ విధంగానే ఉన్నాయి, ఒకటే తీరు ఉన్నాయి. చూసినారా మొత్తం బోడి ఆవులే అనమాట. ఫ్రెండ్స్ ఆరవ దగ్గరికి అయితే వచ్చేసి అనమాట. మనకు చూసినారు కదా, దీని కథ పన
ఇది ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. చూసినారు కదా ఒకటి ముప్పై ఐదు అంట మనకు చూడొచ్చు.
తొమ్మిది తొమ్మిది ఇస్తుంది ఇది జున్నుపాలు.
ఎంత?
జున్నుపాలు తొమ్మిది తొమ్మిది ఇస్తుంది ఆరుదూడ.
ఓకే, దున్నపాలు అయితే తొమ్మిది తొమ్మిది ఇస్తుందంట. మొత్తానికి అయితే తొమ్మిది పద్దెనిమిది చీరలు అయితే ఇస్తుంది అనమాట ఒక్కరోజు అయితే. ఆడదూడనంట. మనకు చూసినారా మొత్తానికి అయితే ఆవు అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఆరావు అయితే చూస్తే అది ఎంత చూడగలుగుతున్నారా? ముంగల్కెళ్ళి కూడా మొత్తం అయితే బోడావులే అనమాట. మనకు చూడొచ్చు. ఇక మొత్తానికి అయితే ఏడు ఆవు ఎనిమిది ఆవు మొత్తానికి అయితే ఇంకా చాలా ఆవులు ఉన్నాయి అనమాట. అవి కూడా చూపిస్తా, అవి కూడా చూడండి. మొత్తం అయితే ఇక్కడ లక్షల మీద ఉన్నాయి. పాలు కూడా guarantee. Guarantee sir?
Guarantee.
Okay friends, ఇక్కడ చూసినారు కదా, మా పాలు కూడా గ్యారంటీ అనమాట. మనకైతే ఇక ఏడవ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం రా ఫ్రెండ్స్. ఏడవ దగ్గరికి అయితే వచ్చేసిందన్నమాట. మనకు చూసినారు కదా, రెండు పనులు.
రెండు పళ్ళు ఉంది.
మనకి ఏం రేట్ చెప్తున్నా?
ఏ దాని తీరా ఇది ఒకటి ఇరవై చెప్తా.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఒకటి ఇరవై అయితే చెప్తారు అనమాట. మనకు పాలన ఇస్తుందన్నా?
ఈయనలేదు ఈయనకి
ఓకే, ఈనానికి ఉందన్నమాట. ఇంకా టైం చెప్పడానికి వస్తుందా?
వారం పది రోజులు ఉంటుంది.
వారం పది రోజులు. ఇక్కడ చూసినారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇక్కడ ఇక్కడ అయితే మొత్తానికి అయితే లక్షల మీద ఉన్నాయన్నమాట. వారం అంటే వారం పది రోజులు అయితే ఈనడానికి అయితే ఉందన్నమాట. చూసినారు కదా, ఏడో ఆవు అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు చూడగలగవచ్చు. ఇక మనకు ఎనిమిదవ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇది కూడా ఫస్ట్ ఈత సెకండ్ ఈతనేనంట. ఇక్కడ ఉన్న వచ్చిన ఆవులు అయితే చూసినారు కదా ఫ్రెండ్స్. ఎనిమిదవ ఎనిమిదవ ఆవు దగ్గరికి అయితే వచ్చేసిన అనమాట. మనకు చూసినారు కదా, మొత్తానికి అయితే దీని కథ చెప్పనా?
లక్ష పదిహేను వేలు ఉంది.
లక్ష పదిహేను వేలు. ఈనిందా?
ఎన్నలే ఏనుగుతుంది.
ఈనానికి ఉంది. ఇంకా టైం చెప్పడానికి వస్తుందా?
వారం పది రోజులు ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, వారం పదిహేను రోజులు అయితే ఉంటుందంట. మనకు ఇంతవరకు అయితే టైం ఉందన్నమాట. లక్ష పదిహేను వేలు అయితే చెప్తారు అనమాట. చూసినారు కదా, ఇది HF Jersey?
HF cross.
HF cross. Okay, చూసినారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే అన్ని కొన్ని వచ్చేసి ఇక్కడ మనకు లక్షల మీద అనమాట. చూసినారు కదా, మొత్తానికి అయితే లక్ష పదిహేను వేలు అయితే చెప్తారు అనమాట. ఆవు ఇంకల పొడవు అయితే ఈ విధంగా ఉందన్నమాట. చూసినారు కదా, ఎనిమిదో ఆవు అయితే ఎనిమిదో అయితే ఏడా ఎనిమిదో ఆవు అయితే ఈ విధంగా ఉందన్నమాట.
ఎనిమిది
మనకు తొమ్మిదవ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారు కదా, తొమ్మిదో ఆవు దగ్గరికి అయితే వచ్చాయన్నమాట. మనకు చూసినారు కదా, మొత్తానికి అయితే దీని కథ చెప్పనా?
ఒక లక్ష ఇరవై వేలు చెప్పారు.
ఒక లక్ష ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు ఎనిమిది చూడు, నాలుగు బళ్ళు ఉంది.
మనకి ఇది ఈనిందా? ఓకే, ఇప్పుడు మనకు ఇక్కడ ఎంత టైం పడుతుంది ఇది?
నా నాలుగైదు రోజులు ఇంటుంది.
నాలుగైదు రోజులు వచ్చేసి ఇప్పుడు మనకు పాలు చెప్పారు అక్కడ
పాలు ఏం చెప్తారు? పాలు ఏం వచ్చేం పాలు.
పది పది. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, పాలు అయితే పది పది వేసుకోమంటారు. మనకు వచ్చేసి ఇక్కడ టైం అయితే ఇంకా వారం రోజులు టైం పడుతుందా? ఇక్కడ చూసినారా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వారం రోజులు అయితే టైం పడుతుంది అంటే మనకి తినడానికి అయితే. ఇది కూడా హెచ్ఎఫ్ అనమాట. చూసినారా, మొత్తానికి అయితే ఇక్కడ తొమ్మిది ఆవు అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు వచ్చేసి మొత్తానికి అయితే ఇక్కడ పదవ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం రండి ఫ్రెండ్స్. పదవ చూసినారా, మొత్తానికి అయితే పొద్దుగాల అయితే ఈనింది అనమాట. మనకు చూసినారా, ఇది ఇది రేట్ ఏం చెప్తున్నా?
ఒకటి నలభై నలభై
ఒకటి ఒకటి నలభై అయితే చెప్తారు అనమాట. ఇంకా పాలు విండిరా?
పిండేసాను దున్నుపాలు
జున్ను పాలు విండొచ్చారు. ఎన్ని ఇచ్చింది?
ఏడు ఎనిమిది లీటర్లు ఇచ్చింది.
నువ్వు దగ్గరికి అన్న ఎందుకు భయపడుతున్నావు? ఆ కెమెరా చూసి. ఏడెనిమిది లీటర్లు అయితే ఇచ్చింది అనమాట. చూసినారు కదా, మొత్తానికి అయితే ఇక్కడ పొద్దుగాల అయితే ఈనిందనమాట. మనకు మొత్తానికి అయితే ఆవు అయితే క్లారిటీ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇక్కడ అన్న నీ పేరేం పేరన్నా?
జగన్.
జగన్. మొత్తానికి అయితే ఇక్కడ తొమ్మిది ఆవు అయితే ఈ విధంగా ఉందన్నమాట. చూసినారా, మొత్తానికి అయితే ఇక్కడ మనకు పదవ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం రండి ఫ్రెండ్స్. చూసినారు కదా, మొత్తానికి అయితే పదవ దగ్గరికి అయితే వచ్చేసిందన్నమాట. ఇప్పుడు దీని కథ చెప్పనా?
ఒక లక్ష ఇరవై
ఒక లక్ష ఇరవై ఐదు వేలు.
నాలుగు పళ్ళు ఉంది.
నాలుగు పనులు.
దీనికి వారం పది రోజులు ఉంటుంది టైం.
ఓకే ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా, ఒక లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట.
బ్రీడు.
మనకు ఈనాడానికి అయితే వారం పదిహేను రోజులు అయితే చెప్తున్నారు. మనకు పాలైతే పది పది వేసుకోమంటారు. మనకి ఇక్కడ ఇట్లా చెప్పిన రేట్ అయితే ఏం లేదు. మనకు ఇక్కడ కూర్చొని మాట్లాడితే అటు ఇటు ఐదు వేలు అయితే తగ్గుతారనమాట. మనకు పదవ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు మొత్తానికైతే ఇక్కడ వారానికి అయితే ఇక్కడ మనకు వచ్చేసి ముప్పై ఆవులు ఇరవై ఆవుల దాకా లోడ్ అయితే దిగుతాయి అనమాట. మొత్తానికి అయితే పది ఆవుల కథ కూడా ఈ విధంగా ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే పదకొండో ఆవు దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట.
ఈయన
మనకు చూస్తూ మొత్తానికి అయితే ఇక్కడ దీనికి అదే పన
ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్పు.
ఒక లక్ష ఇరవై ఐదు వేలు మనకి ఇక్కడ ఈనిందా అయితే.
ఈయనకి తిప్పలు పడుతుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ ఈనడానికి అయితే తిప్పల పడుతుందంట. మనకు వచ్చేసి ఇక్కడ పాలు చెప్పిరా అన్న,
పాలు పది పైన ఇస్తుంది.
ఇక పది పది అయితే వేసుకోమంటారు. మనకు వచ్చేసి ఒక లక్ష ఇక ఇంతవరకు అయితే చెప్పారు కదా, మొత్తానికి అయితే పాలు అయితే పది పది వేసుకోమంటారు. ఈనాడానికి అయితే తిప్పల పడుతుందంట. మొత్తానికి అయితే ఈ రోజు అయితే మొత్తానికి అయితే ఈనాడానికి అయితే అంటే ఇంత ఇవాళ చూసినారు కదా, మొత్తానికి అయితే ఇక్కడ ఇది ఇవాళ అయితే మొత్తానికి అయితే ఈనాడు అయితే పడిపోతా అంట.
డెలివరీ అయిపోయింది.
ఇక మొత్తానికి అయితే ఇక్కడ చూసినారు కదా, మరి ఇది కూడా HF అనమాట. Okay friends, next go.